అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు నెలకొకసారన్నా వచ్చి హాస్పిటల్లో కూర్చునేవారు, కూర్చొని రివ్యూ చేసేవారు. ఏమని రివ్యూ చేసేవారు? డాక్టర్లు వస్తున్నారా, వెళ్తున్నారా, పేషెంట్లకు సౌకర్యాలు బాగున్నాయా లేవా అని. కానీ ఈ రోజు ఏం జరుగుతుందంటే హాస్పిటల్లో కొవ్వొత్తుల్లో డెలివరీలు చేస్తున్నారు, టార్చ్ లైట్లు పెట్టి డెలివరీలు చేస్తున్నారు. నేను వేడి నీళ్ళ కోసం అని చెప్పి అక్కడ సోలార్ ఇది పెడితే అది కూడా పీకేశారు. లిఫ్ట్ పని చేయట్లేదు, జనరేటర్లో డీజిల్ లేదు. కోవిడ్ టైంలో అంబులెన్స్లు ఎంతెంత దొబ్బారండి మీ దగ్గర డబ్బులు, వెళ్తే చాలు అంత కట్టు ఇంత కట్టు. కానీ ఎమ్మెల్యే మాత్రం రాడు. అక్కడ హాస్పిటల్లో మహానుభావుడు డాక్టర్ సుధాకర్ గారు అని ఒక ఆయన పనిచేసేవాడు. ఆయన్ని పిచ్చోడిని చేసి రోడ్డు మీద పెట్టారు. తను ఒక దళితుడు, అంబేద్కర్ గారు ఆశయాలు నిలబెట్టుకొని డాక్టర్ ఎంబీబీఎస్ చేసి ఉన్నత చదువులు చదివి నర్సీపట్నానికి సేవ చేసుకోవడానికి వచ్చిన ఏకైక డాక్టర్ డాక్టర్ సుధాకర్ గారు. డాక్టర్ సుధాకర్ గారు ఏమడిగారో తెలుసా? ఒక పీపీఈ కిట్టు, ఒక మాస్క్ అడిగాడండి ఎమ్మెల్యే గారు. అడిగితే నన్ను అడుగుతావా, జగన్మోహన్ రెడ్డిని అడుగుతావా, అయితే నువ్వు పిచ్చోడు. నువ్వు మాస్క్ అడుగుతావా, పీపీఈ కిట్ అడుగుతావా, నువ్వు మత్తు డాక్టర్వి, ఎప్పుడు మత్తులోనే ఉంటావని చెప్పి గర్వంతో కొట్టుకొని బలిసి మాట్లాడాడు ఎమ్మెల్యే. ఎంత తప్పండి అది. ఆ డాక్టర్ గారికి ఆఖరికి ఏమైందండి? ఆ కారులో విస్కీ బాటిల్ పెట్టి, ఆ కారులో డబ్బులు పెట్టి ఆయన ఇరికిచ్చేసి, వాళ్ళ కొడుకుని బైక్ ఇరికిచ్చేసి, కేసులు పెట్టి మానసికంగా ఆయన్ని కుంగదీసేసి ఒక చిన్న చిన్న అంటే ఎంత అహంకారం, జమీందారీ వ్యవస్థలు పోయి చాలా రోజులైంది, అయిపోయినా కూడా నీకంత బలుపుతోటి కొవ్వుతోటి కొట్టుకొని ఈరోజు ఆ డాక్టర్ని పిచ్చోని చేసి బట్టలు లేకుండా రోడ్డు మీద తిరిగే పరిస్థితికి దిగజార్చేసి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ తల్లికి ఒక కొడుకు లేకుండా చేసి ఈ హాస్పిటల్కి ఒక మంచి డాక్టర్ లేకుండా చేసావే, నీకు అసలు మానవత్వం మనిషి జన్మెత్తావా అనేది నేను ఒక్కసారి మీరందరూ ప్రశ్నించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఆ డాక్టర్ని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి పెన్ ఇచ్చి పేపర్ ఇచ్చి నేను పొరపాటున ఎమ్మెల్యే గారిని తిట్టానయ్యా అని చెప్పి క్షమాపణ లెటర్ రాయించుకున్న వీడియో బయటకు వచ్చిందే.
లెజిస్లేటివ్ అసెంబ్లీ అన్నారు సార్, ఎమ్మెల్యే అన్నారు సార్, మీరు ఎమ్మెల్యే సార్ అన్నారు సార్.
దానికన్నా ఎప్పుడన్నా క్షమాపణ అడిగేవయ్యా? రాత్రి ఎలా నిద్రపడుతుందని అడుగుతున్నాను నేను. ఆ డాక్టర్ని చంపేశారే ఈరోజు. ఈరోజు ఆ డాక్టర్ గురించి మీకు తెలియాలి. రోజుకి ఎంతో వందలాది మందికి మత్తు ఇంజక్షన్లు చేసి ఎంతో మందిని బతికిచ్చాడు డెలివరీల టైంలో. అందుకే మన హాస్పిటల్ డెలివరీలో నెంబర్ 1 ఉండేది, ఈరోజు లాస్ట్ ర్యాంక్ వచ్చేసింది. ఎవరు వస్తున్నారు? మత్తు డాక్టర్లు ఎవరైనా ఉన్నారా? డాక్టర్లు ఎవరైనా ఉన్నారా? వెళ్తుంటే ప్రైవేట్ హాస్పిటల్కి పొమ్మనట్లేదు.